కొన్ని రాష్ట్రాలకు రాజధానులుగా నగరాలు మారడానికి 100 సంవత్సరాలు పడుతుంది. మా తమిళనాడు రాష్ట్రానికి చెన్నై నగరం మహానగరంగా విశ్వవిఖ్యాతి సాధించడానికి 100 సంవత్సరాలు పట్టింది. అలాగే హైదరాబాదు తెలంగాణకి, కర్ణాటకకి బెంగళూరు, అలాగే మహారాష్ట్రకి ముంబై, అలా మహానగరాలు రాజధానులకి మహానగరాలు మారడానికి 100 సంవత్సరాలు పడుతుంది. మనకు అమరావతి కూడా మనం విడిపోయి దగ్గర దగ్గర 12-13 సంవత్సరాలు అవుతుంది. అమరావతిలో కూడా సాకారము, అమరావతి విశ్వనగరంగా సాకారం కావాలి అంటే ఇక నుంచి శంకుస్థాపనలు కాదు, ప్రారంభోత్సవాలు జరగాలి. ఆ ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ చిత్తశుద్ధితో ఒక మాట మీదే ఉండాలి. మన రాష్ట్రానికి అమరావతి విశ్వనగరం చేయాలని ఇద్దరికి ఎవరికి స్వార్థం ఉండకూడదు. ఒకవేళ చిన్న చిన్న స్వార్థాలు ఉన్నా అది పక్కన పెట్టేయాలి. ఎవరి ఎజెండా వాళ్ళకి ఉండకూడదు. ఒకటే ఎజెండా, ప్రజల ఎజెండా. పార్టీలకు కానీ నాయకులకు కానీ వాళ్ళ సొంత ఎజెండాలు ఉండకూడదు. ప్రజల ఎజెండా మాత్రమే పార్టీలకి నాయకులకి ఉండాలి. అప్పుడే మన రాష్ట్రానికి అమరావతి విశ్వనగరంగా తయారవుతుంది. ఇప్పుడు ఇంకా ఆలస్యం అవుతే ఇంకా 20 నెలలు పట్టుమని 20 నెలల్లో అసలు యుద్ధ ప్రాతిపదికన ఏమైనా ప్రారంభోత్సవాలు చేస్తేనే మళ్ళీ వస్తుంది. లేకపోతే ఆయనకు ప్రతిపక్షానికి ఆయనకు ఉండే ఆలోచనలు ఆయనకు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చాలా మంది రైతులను కానీ వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఉన్న అధికార పక్షము వీలైనంత త్వరగా యుద్ధ ప్రాతిపదికన, అసలు 100 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు లేకపోతే 2 సంవత్సరాలు అనుకొని నువ్వు ఏది అవసరమో యుద్ధ ప్రాతిపదికన ఏది అవసరమో అదే పూర్తి చేసుకుంటూ పోతే మిగిలిన విషయం దానంతకు అవే నెరవేరుతూ ఉంటాయి. అంతేగాని ఎయిర్పోర్ట్లని లేకపోతే రైల్వే స్టేషన్లని ఇప్పుడు ఉన్నవి చాలు. అమరావతిలో ఏది ముఖ్యమో అది ప్రారంభోత్సవానికి ప్రారంభించేలా 20 నెలల్లో ప్రారంభించేలా యుద్ధ ప్రాతిపదికన చేయండి. అమరావతి రానున్న 50 సంవత్సరాల్లో విశ్వనగరంగా మారుతోందని రాజకీయ ఎన్నికల వ్యూహకర్త తాతా సుబ్రహ్మణ్యం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాడు. My pen paper అధినేత, రాజకీయ ఎన్నికల వ్యూహకర్త, విజయవాడ, ఆంధ్రప్రదేశ్, భారత్. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.